మన తెలంగాణను ఆగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక బస్తీ దవాఖానాలలో బీరు సీసాలు, చెత్తా చెదారంతో అస్తవ్యస్తంగా కూడా ఆసుపత్రులు, చాలా చోట్ల కూడా 2 నెలలుగా లేని డాక్టర్లు లేకపోవడంతో ట్రీట్మెంట్ చేస్తున్న స్టాఫ్ నర్సులు, ఇక స్టాఫ్ నర్సులకు 2 నెలలుగా లేని జీతాలు, చాలా బస్తీ దవాఖానాల్లో లేని మంచినీళ్లు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాలని వారి చింతకే వైద్యం తీసుకొచ్చి గత ప్రభుత్వం బస్తీ దవాఖానలో ఏర్పాటు చేస్తున్న దవాఖానాల సిబ్బందికి సరిపడా మందులు అందుబాటులో ఉంచి మెరుగైన వైద్య సేవలు అందించాలనే సత్యం ఏంది సంకల్పంతో నాటి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా బస్తీ దవాఖానలో మెడిసిన్ సిబ్బంది అన్ని పెడితే ఇలా అవన్నీ లేకుండా పైన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు చెత్త చెదారంతో బస్తీ దవాఖాన్లు ఎట్లున్నాయి, ఏమైపోతున్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైనా అనారోగ్యానికి గురైతే ఈ రాజకీయ నాయకులు, ఈ ఆఫీసర్లు, ఈ పెద్ద పెద్ద ఆ తోపుగాళ్ళంతా ఏదో పెద్ద పెద్ద దవాఖానలో పోతారు. కానీ పేదోడికి పట్టుమని ఆరోగ్యం వస్తే బస్తీ దవాఖానలో కూడా గోలీ దొరకని పరిస్థితి, బస్తీ దవాఖానలో డాక్టర్లు లేకుండా కనీసం గోళీలు ఇవ్వని పరిస్థితి కనబడే చెత్త చెదారంతో బీరు సీసాలతోని ఆగమైపోతున్న బస్తీ దవాఖానను ఎట్లా కాపాడుకుందాం మీరే ఆలోచించండి. ఈ తెలంగాణలో కెసిఆర్ అనే వ్యక్తి రాకపోతే బస్తీ దవాఖానే కాదు, ఉన్న దవాఖానలు కూడా పోతాయి. మనిషికి కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. మా ఏది బస్సు ఫ్రీయో ఈ లొట్ట పీసో ఇవి ఇవి కాదు. తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు, చదువుకోవడానికి నాణ్యమైన ప్రమాణాలతో కూడిన చదువు, దానితో పాటుగా పూర్తి స్థాయిలో వైద్యం, నాణ్యమైన ప్రమాణాలతో కూడిన వైద్యం అందిస్తే ఈ తెలంగాణలో ఇంకేది అవసరం లేదు. కానీ ఈ రోజు పరిస్థితి ఎట్లా మారిపోయింది, బస్తీ దవాఖాన్లన్నీ ఏమున్నాయి, ఏమైపోతున్నాయో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రేపు రేపు ఏమైతుంది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ముస్లిం మైనారిటీ సంస్థ ఒక ప్రకటన చేసింది, మా మద్దతు బీఆర్ఎస్ ఏది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి అంటూ కూడా చేసింది. నాగర్ కర్నూలు అభ్యర్థిగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మా మద్దతు ప్రకటిస్తున్నామని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏంది ప్రకటన చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మల్లు రవి పోటీ చేస్తున్నారు. ఏంది పాలమూరు జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో నాగర్ కర్నూలు కాపాడుకోవడానికి ఇప్పటికే 10-15 సార్లు తిరిగిన మన రేవంత్ రెడ్డికి సంబంధించి అక్కడ ఓటమి ఖరారైందని అర్థమైంది. ఇప్పటికే ముస్లిం సోదరులు, ముస్లిం బిడ్డలంతా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి పూర్తి స్థాయిలో మద్దతిస్తూ వాళ్ళకు ఒక మెమోరాండం కూడా ఇచ్చిన.